న్యూస్ ఛానల్ ప్రతినిధి అందించిన సమాచారం గిరిజన యువకుడిని విచక్షణ రహితంగా మూత్రం రాకుండా మహబూబాబాద్ జిల్లాలోని పెద్దగూడూరు మండలం ఎస్ఐ గిరిధర్ రెడ్డి కొట్టడంతో బాధితుడిని పరామర్శించి ధైర్యం చెప్పిన లంబాడీ హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుగులోతు భీమానాయక్ రెడ్ల రాజ్యంలో లంబాడీ బిడ్డలపై కక్ష గట్టిన రేవంత్ రెడ్డి సర్కార్ ఎస్ఐ గిర్ధర్ రెడ్డికి ట్రైనింగ్ లో ఎవరైనా కొట్టమన్నారా అంటూ ఎస్ఐపై ఫైర్ అయిన గుగులోతు భీమా నాయక్ నేనుమాయి సార్ ఎన్ని హాస్పిటల్ తెలుసు మహోబాద్ ప్రభుత్వ వచ్చి సార్ లేరా ఇప్పుడు సార్ అనే అమ్మాయిని చిక్కబాది ఉండ అసలు రాజ్యాంగం చట్టం మీద అవగాహన ఉందా ఎస్ఐ గారికి అసలు ఎవరు మీకు ట్రైనింగ్ ఇచ్చింది ఓ ఎస్ఐ గారు అసలు మానవత్వం మానవత్వం ఉందా మీకు అసలు మానవత్వం ఉందా మీకు లంబాడీ అంటే అంత చులుకన మీకు మీరు అసలు మీకు ట్రైనింగ్లో కొట్టమని చెప్తున్నారా ఓ ఎస్ఐ గారు ఇండి ఎవరితో పని తగిలిచ్చిరూ ఉత్తరే ఆరోపణలు చేస్తారు ఆ వాళ్ళ మీద చేత కాకపోతే ఈ రాజీనామా చేసి ఇంట్లో పోయి చాకరీ చేసుకోవాలి బట్టలు విండుకోవాలి లంబాడీలు అంత చులుకరా ఎవరన్నారు ఒక గిరిజని చిత్రబాదే హక్కు ఉందా ఏ రాజ్యాంగంలో ఉంది ఏ చట్టంలో ఉంది అసలు ట్రైనింగ్లో మీకు కొట్టమని చెప్తున్నారా ఏం చదువుకున్నారు చదువురాని వాళ్ళు మునుకులు అయితే చదివి ఉండి రాజ్యాంగానికి చదివి వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చేది కొడతారా మీరు సరీవ్ ఎస్ఐ గారికి ఎస్ఐ గిరిధర్ రెడ్డి గారు మీరు డిగ్రీ చదివారా రాజ్యాంగ చదివారా ఏం పీజీ చేశారు ఏం చేశారు ఎందుకు కొట్టారు నా లంబడి బిడ్డను యాభై వేలు అడుగుతావు యాభై వేలు కడతావు అడుగుతావు యాభై వేలు కొడతావు రేపు నీ పోలీస్ స్టేషన్ ముందు ఇంటికి పోవాలి రాజీనామా చేసి ఇంటికి పోవాలను ఏం పొరపాటు ఏం పొరపాటు ఎత్త కొడతావు నువ్వు నెల పాడి పిట్టను కొట్టింది నేను ఎందుకు మాట్లాడతా హాస్పిటల్కి రాను హాస్పిటల్కి రాను ఏం తప్పు కొట్టి తప్పు అంటావా ఏ పోలీస్ స్టేషన్ కాదు అసలు నీకు ట్రైనింగ్ ఇచ్చినాడు ఎవరు అసలు ట్రైనింగ్ లో నేను కొట్టమని చెప్పిందా నా అంబేద్కర్ కొట్టమని చెప్పిందా రాష్ట్రపతి కొట్టమని చెప్పిందా తప్పైందంటే అయిపోతుందా కొట్టేసి తప్పైందండి